నేను ముసలోన్నిరా, ముసలోన్ని. మీరు ఎన్ని చిత్రహింసలు పెట్టినా కూడా నేను పుష్ప ఎక్కడున్నాడో చెప్పనురా, చెప్పను. అర్థమయ్యిందా? ఏం చేస్తారు నిన్ను? మీరు నన్ను మహా అయితే చంపుతారు. ఎలాగో చావడానికి సిద్ధంగానే ఉన్నాను, కానీ పుష్ప ఎక్కడున్నాడో మాత్రం చెప్పనురా, చెప్పనుగాక చెప్పను. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను చనిపోయిన తర్వాత పుష్పకు ఆ వార్త తెలిస్తే మిమ్మల్ని వెయ్యి మంది ఉన్నా, రెండు వేల మంది ఉన్నా, మూడు వేల మంది ఉన్నా, నాలుగు వేల మంది ఉన్నా, పదివేల మంది ఉన్నా ఒక్క నిమిషంలో మీ అందరినీ బూడిద చేస్తాడు రా నా కొడకల్లారా, బూడిద చేస్తాడు. అది అది పుష్ప పులిబిడ్డకున్న పవర్, పవర్ రా. పుష్ప అంటే పేదోళ్ళ బతుకుల్లో కాంతిని నింపే కాంతి కెరటం, అర్థమయ్యిందా? పుష్ప అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలను ఇచ్చేటటువంటి మహానుభావుడు రా, దారి చూపే మహనీయుడు పుష్పకు. అందుకే ఇంటర్నేషనల్లో కూడా పుష్పకు పూలహారతులు పూలహారతులు పడుతున్నారు రా, పూలహారతులు పడుతున్నారు. ఇప్పుడు మీకు దమ్ముంటే నన్ను చంపండి రా, వచ్చి నన్ను చంపండి. ఎందుకురా పారిపోతున్నారు పిరికి నా కొడుకులారా? రండిరా, దమ్ముంటే నన్ను చంపండి. <laughs> పారిపోతున్నారు పిరికి నా కొడుకులు.